ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో త్రివిధ దళాల అధిపతులతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కీలక సమావేశాన్ని నిర్వహించారు. విశాఖ జిల్లా సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ఈ తెల్లవారుజామున గోడ కూలిన ఘటనలో ఆరుగురు మృతి చెందగా పలువురు గాయపడ్డారు. పరిశమల ఏర్పాటుకు బ్యాంకులు చేయూతనివ్వాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బ్యాంకర్లను కోరారు. తెలంగాణలో పదవ తరగతి పరీక్షల ఫలితాలను ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఈరోజు మధ్యాహ్నం విడుదల చేస్తారు. పాలిటెక్నిక్ కోర్సుల్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం ప్రవేశానికి గాను ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈరోజు పాలిసెట్ పరీక్షలు నిర్వహిస్తున్నారు. వార్తల వివరాలు. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో త్రివిధ దళాల అధిపతులతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కీలక సమావేశాన్ని నిర్వహించారు. ఢిల్లీలోని తన నివాసంలో నిన్న జరిగిన ఈ సమావేశంలో రక్షణ మంత్రి Rajnath Singh, chief of defence staff Anil Chauhan, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోభాల్, త్రివిధ దళాల అధిపతులు, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దేశంలో అంతర్గత భద్రతతో పాటు సరిహద్దులో నెలకొన్న పరిస్థితులపై చర్చించినట్లు ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. విశాఖ జిల్లా సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో చందనోత్సవంలో ఈ తెల్లవారుజామున గోడ కూలిన ఘటనలో ఆరుగురు మృతి చెందగా పలువురు గాయపడ్డారు. భారీ వర్షం కురవడంతో సింహగిరి బస్టాండ్ నుంచి కొండ ఎగువకు వెళ్లే మార్గంలో ఈ ఘటన చోటు చేసుకుందని అధికారులు వెల్లడించారు. రాష్ట హోంమంత్రి వంగలపూడి అనిత, విశాఖ జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్, సీపీ శంఖబ్రత బాగ్చి ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్నారు. అలాగే విపత్తు నిర్వహణ దళాలు సహాయక చర్యలను చేపట్టాయి. గాయపడిన వారిని మెరుగైన చికిత్స కోసం ఆసుపత్రికి తరలిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం జిల్లా సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో అక్షయ తృతీయను పురస్కరించుకుని ఈరోజు చందనోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఈ తెల్లవారుజాము నుంచి ఈ కార్యక్రమం ప్రారంభమైంది. దీనిపై మరిన్ని వివరాలను మా ఆకాశవాణి ప్రతినిధి అందజేస్తారు.
విశాఖపట్నం జిల్లాలోని సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నృసింహస్వామి చందనోత్సవం సందర్భంగా ఈరోజు స్వామి నిజ రూపంలో దర్శనమిస్తున్నారు. ఒంటి గంటకు సుప్రభాత సేవతో స్వామివారిని మేలుకొలిపి విశ్వక్సేనారాధన, పుణ్యాహవచనం నిర్వహించారు. ఏడాది పొడుగునా స్వామివారిపై పూతగా ఉండే చందనాన్ని తొలగించి ప్రభాతారాధన నిర్వహించారు. ఈ తెల్లవారుజామున మూడు గంటలకు ఆలయ అనువంశిక ధర్మకర్త పూసపాటి అశోక్ గజపతిరాజు కుటుంబ సభ్యులు తొలి దర్శనం చేసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున మంత్రి అనగాని సత్యప్రసాద్ పట్టు వస్త్రాలు సమర్పించారు. భక్తులను దర్శనానికి ఆలయ అధికారులు అనుమతిస్తున్నారు.
ఆంధ్రప్రదేశ్లో పరిశమల ఏర్పాటుకు బ్యాంకులు చేయూతనివ్వాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బ్యాంకర్లను కోరారు. అమరావతిలోని రాష్ట సచివాలయంలో నిన్న జరిగిన రాష్ట స్థాయి బ్యాంకర్ల కమిటీ ఎస్ఎల్బీసీ సమావేశంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక రుణ ప్రణాళికను ముఖ్యమంత్రి ఆవిష్కరించారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో వివిధ రంగాలకు ఆరు పాయింట్ ఆరు సున్నా లక్షల కోట్ల రూపాయల రుణాలు ఇవ్వాలని రాష్ట స్థాయి బ్యాంకర్ల కమిటీ నిర్ణయించిందని బ్యాంకు అధికారులు ముఖ్యమంత్రికి వివరించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అమరావతి పర్యటనను విజయవంతం చేసేలా అన్ని ఏర్పాట్లు చేశామని ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఏలూరులో మంత్రి నిన్న పాతికేయుల సమావేశంలో మాట్లాడుతూ నలభై మూడు వేల కోట్ల రూపాయల అభివృద్ది పనులను ప్రధానమంత్రి ప్రారంభిస్తారని అన్నారు. రాజధాని నిర్మాణానికి పదివేల కోట్ల రూపాయలు కేటాయించారని పేర్కొంటూ,
మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ సభ విజయవంతం అవ్వాలని కృషి చేయడానికి కోసం ప్రతి ఒక్కరూ కూడా ఒక నిర్ణయం తీసుకున్నాం. నరేంద్ర మోడీ గారిని మనం ఘనంగా స్వాగతించాలి. పదివేల కోట్ల రూపాయల అమరావతి నిర్మాణం కోసం ఆయన అందించి ఆ సహాయంతో ఈ రోజున మరొకసారి పునర్నిర్మాణ కార్యక్రమం ప్రారంభించుకోబోతున్నాం. కాబట్టి క్షేత్రస్థాయిలో ఉన్న నాయకత్వం అందరూ కూడా కదిలి రావాలని మేము కోరాం. అమరావతి రాజధాని నిర్మాణం జరిగినప్పుడే మనందరికీ కూడా గర్వపడే విధంగా మన రాష్ట్రాన్ని మనం అభివృద్ధి చేసుకోగలుగుతాం.
తెలంగాణలో పదవ తరగతి పరీక్షల ఫలితాలను ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంటకు హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో విడుదల చేస్తారు. మార్చి ఇరవై ఒకటి నుంచి ఏప్రిల్ నాలుగవ తేదీ వరకు రాష్ట వ్యాప్తంగా పదవ తరగతి పరీక్షలు నిర్వహించగా దాదాపు ఐదు లక్షల మందికి పైగా విద్యార్థులు హాజరయ్యారు. పరీక్షల ఫలితాలు, మార్కులు, గ్రేడ్లను విద్యార్థులు ప్రభుత్వ అధికారిక website B S E dot Telangana dot G O V dot in ద్వారా తెలుసుకోవచ్చని విద్యాశాఖ ఒక ప్రకటనలో వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube ఛానల్ను, news on air dot gov dot in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు ఆకాశవాణి న్యూస్ విశాఖపట్నం యూట్యూబ్ ఛానల్స్ను వీక్షించండి.
పాలిటెక్నిక్ కోర్సుల్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం ప్రవేశానికి గాను ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈరోజు పాలిసెట్ పరీక్షను నిర్వహిస్తున్నారు. ఇందుకు సంబంధించిన అన్ని ఏర్పాట్లను సాంకేతిక విద్యాశాఖ పూర్తి చేసింది. ఈ ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పరీక్ష జరుగుతుందని అధికారులు తెలిపారు. నిమిషం ఆలస్యమైనా పరీక్షా కేంద్రంలోకి అనుమతి ఉండదని స్పష్టం చేశారు. వేసవి ఉష్ణోగ్రతల నేపథ్యంలో పాలిసెట్ పరీక్షా కేంద్రాల్లో మంచినీరు, వైద్య సదుపాయాలను ఏర్పాటు చేశామని అధికారులు వెల్లడించారు.
హైదరాబాద్లో మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై ఐదు పోటీల ఏర్పాట్లపై తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి నిన్న ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. ఇందుకోసం జరుగుతున్న ఏర్పాట్లను అధికారులు ముఖ్యమంత్రికి వివరించారు. వచ్చే నెల పదవ తేదీన పోటీలు ప్రారంభం కానున్న దృష్ట్యా అతిథులకు, పోటీల్లో పాల్గొంటున్న వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూడాలని ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేశారు. విమానాశయం, హోటళ్లు, చారిత్రక కట్టడాల వద్ద కట్టుదిట్టమైన భద్రత ఉండాలని, అతిథులు పర్యాటక ప్రాంతాలు సందర్శించేలా ఏర్పాట్లు చేయాలని సూచించారు. ప్రపంచ వినోద పరిశ్రమకు కేంద్రంగా మారేందుకు భారత్ సిద్దమైంది. World audio visual and entertainment summit WAVES సదస్సు రేపటి నుండి నాలుగవ తేదీ వరకు ముంబైలో జరగనుంది. ఇది మీడియా రంగానికి సంబంధించిన ఒక సదస్సుగా మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న కంటెంట్ సృష్టికర్తలు, రూపకర్తలకు ఒక వేదికను అందించనుంది.
దేశాన్ని అంతర్జాతీయ వినోదరంగ కేంద్రంగా మార్చాలన్న సంకల్పంతో, యువతలో సృజనాత్మకతను వెలికితీయాలన్న ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆశయాలతో రూపొందించిన World Audio Visual Entertainment Summit Waves సదస్సు మే ఒకటో తేదీ నుండి ముంబై వేదికగా ప్రారంభం కానుంది. దీనిపై మరింత సమాచారం కోసం వేవ్స్ ఇండియా డాట్ ఓఆర్జీ వెబ్సైట్ను, అలాగే కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ సామాజిక మాధ్యమాలను సందర్శించండి.
కాగా వేవ్స్ సదస్సు రెండు వేల ఇరవై ఐదుపై ఆకాశవాణి విశాఖపట్నం ప్రాంతీయ వార్తా విభాగం రూపొందించిన ప్రత్యేక కార్యక్రమం ఈ రోజు ఉదయం పది గంటలకు ప్రసారమవుతుంది. ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఐపీఎల్లో భాగంగా చెన్నై వేదికగా ఈరోజు Punjab Kings, Chennai Super Kings జట్ల మధ్య క్రికెట్ మ్యాచ్ జరగనుంది. కాగా ఢిల్లీ వేదికగా Kolkata Knight Riders, Delhi Capitals జట్ల మధ్య నిన్న జరిగిన మ్యాచ్లో టాస్ ఓడి ముందుగా బ్యాటింగ్కు దిగిన కోల్కతా ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్ల నష్టానికి రెండు వందల పరుగులు చేసింది. అనంతరం ఢిల్లీ క్యాపిటల్స్ ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్లకు నూట తొంభై పరుగులను చేసింది. దీంతో పద్నాలుగు పరుగుల తేడాతో కోల్కతా విజయం సాధించింది. వాతావరణం. ఆంధ్రప్రదేశ్లో భిన్న వాతావరణ పరిస్థితులు కొనసాగే అవకాశముందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. పలు జిల్లాల్లో తేలికపాటి వర్షాలు, కొన్ని జిల్లాల్లో వడగాలులు వీచే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి ఎల్ నారాయణ తెలియజేస్తూ.
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాం తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈరోజు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
మరోవైపు తెలంగాణలోనూ వర్షాలు, వేడిగాలులతో కూడిన భిన్న వాతావరణ పరిస్థితులు ఉంటాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం పేర్కొంది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో త్రివిధ దళాల అధిపతులతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కీలక సమావేశాన్ని నిర్వహించారు. విశాఖ జిల్లా సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ఈ తెల్లవారుజామున గోడ కూలిన ఘటనలో ఆరుగురు మృతి చెందగా పలువురు గాయపడ్డారు. తెలంగాణలో పదవ తరగతి పరీక్షల ఫలితాలను ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఈరోజు మధ్యాహ్నం విడుదల చేస్తారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.